Hello sir, నేను క్వాలిటీ మేనేజర్ అండి నెక్సాలో.
Hi sir,
మీరు ప్రజెంట్ ఏదైనా వెహికల్ యూజ్ చేస్తున్నారండి?
శాంట్రో వాడుతున్నాం సార్.
శాంట్రో వాడుతున్నారు. సో మా దగ్గర ఎక్స్చేంజ్ వెహికల్, మీరు పాత వెహికల్ ఇచ్చి మీరు కొత్త వెహికల్ కూడా తీసుకెళ్ళచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మా దగ్గర ఉంది. సో ప్రజెంట్ మీరు బెలెనో అనుకుంటున్నారా, ఫ్రాంక్స్ అనుకుంటున్నారా? ఏ వెహికల్ మీరు చూస్ చేసుకుందాం అనుకుంటున్నారు?
ఫస్ట్ మేము ప్రిఫర్ చేసుకున్న బెలెనో.
Okay,
కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా రీసెంట్గా ఫ్రాంక్స్ అనేది వచ్చిందంట కదా, so ఆ వెహికల్ ఒకసారి చూద్దాం, ఫీచర్స్ ఒకవేళ ఓకే అయితే ఆ వెహికల్ మేము బుక్ చేసుకుంటాం రెడీగా ఉన్నాం.
right, okay,
ఏమైనా ఓకే అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా మాకు ఏంటనేది బెస్ట్ బెస్ట్ ప్రైస్ ఏదైతే ఉందో.
definitely sir. So మా రిలేషన్షిప్ మేనేజర్ మీకు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
సార్ మనం చూస్ చేసుకున్న ఆల్ఫా టాప్ ఎండ్ వేరియంట్ వచ్చేసేటప్పటికి ఇదే సార్ వెహికల్. వచ్చేసేటప్పటికి నెక్సా బ్లూ కలర్. ఇది వచ్చేసేటప్పటికి engine one point one litre turbo engine, peppy engine వస్తుంది sir. So Alpha top end variant, so number of features తోటి వస్తుంది.
ఇందులో వెహికల్స్ వేరియంట్స్ ఎన్ని ఉంటాయి?
వేరియంట్స్ వచ్చేసేటప్పటికి మొత్తం ఫైవ్ వేరియంట్స్, అది సిక్స్ వేరియంట్స్ ఉంటాయి sir. Sigma, Delta, Zeta, Alpha, Delta optional and Delta plus, మూడు వేరియంట్స్ ఉన్నాయి sir.
One point two సిసిలో కూడా డెల్టా ప్లస్ ఉంది.
Delta plus optional, Delta optional. Next coming with D R L sir. So day time running lamp, so ఎలిగెంట్గా కూడా ఉంటుంది. Multi reflectors, so three three chamber వచ్చేసి మల్టీ రిఫ్లెక్టర్స్, లైటింగ్ వచ్చేసి ఫోకస్ అది ఉంటుంది.
Three
Next Peppy engine one litre turbo కాబట్టి దీనికి మైలేజ్ కూడా బాగా ఇచ్చారు sir. Twenty one point zero nine mileage ఇచ్చారు. ఆ క్లెయిమ్ కూడా చేస్తుంది. కస్టమర్ ఫీడ్బ్యాక్ వచ్చేసేటప్పుడు టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ సర్వీస్ ఉన్నాయి sir. Next coming with alloy wheels, sixteen inch precision cut alloy wheel వస్తుందండి. ప్రిసిషన్ కట్ అల్లాయ్ వీల్ వస్తుంది sir. Next
precision cut అంటే మీకు జియో
diamond cut alloy wheel అండి, సిక్స్టీన్ ఇంచ్ వీల్ వస్తుంది. సో గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది సార్, వన్ నైంటీ ఎంఎం వస్తుంది. Next coming with keyless entry sir,
ఇది బటన్ స్టార్ట్ అవుతుంది, కీ స్టార్ట్ అవుతుంది.
push start button వస్తుంది. నెక్స్ట్ మనం పార్కింగ్ పార్కింగ్లో ఆడుతూ వాటిలో ఇబ్బంది లేకుండా three sixty surround view camera safety feature కూడా
ఇప్పుడు మాది ఒక అపార్ట్మెంట్, అందులో మేము రివర్స్ సైడ్స్ పార్క్ చేసినప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. సో దానికి తగ్గట్టు ఇందులో ఫ్యూచర్ ఏమైనా యాడ్ అయ్యాయి?
ఫీచర్స్ ఉంది సార్. మొత్తం ఫోర్ ఫోర్ కెమెరాస్ వచ్చేసి స్పెసిఫికేషన్ యాడ్ చేశారు. Three sixty surround view surround view camera అనమాట. చిన్న టైట్ స్పాట్స్లో కూడా మనకి ఏ ఇబ్బంది లేకుండా మన కార్కి ఏ ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా మన స్క్రీన్ ప్లే అయితే మనం డిస్ప్లే అవుతుంది three sixty surround view camera.
Three sixty degree camera.
Next మీకు లోపల కొన్ని ఫీచర్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంటీరియర్ ఫీచర్స్ అది ఒకసారి చూపిస్తాను.
Driving comfort కూడా ఒకసారి చూపించండి, ఫీచర్స్.
Sir, coming with interior section, multi informational display sir. బండి స్పెసిఫికేషన్స్ అన్నీ ఇందులో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో మీరు ఇందాక అడిగారు కదా సార్ హెడ్అప్ డిస్ప్లే గురించి. సో వెహికల్లో హెడ్అప్ డిస్ప్లే కూడా ఉంది. సో ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే హెడ్అప్ డిస్ప్లే అనేది ఇక్కడ వస్తుంది అనమాట. సో ఇక్కడ టీఎఫ్ ఎంఐడిలో ఉన్న ఇన్ఫర్ వైటల్ ఇన్ఫర్మేషన్ మొత్తం turn by turn navigations, so remaining features అన్నీ మన ఐ కాంటాక్ట్ అనేది దృష్టి పోకుండా మన డ్రైవింగ్ అనేది డ్రైవింగ్ మీద దృష్టి ఉంచి ఇక్కడ ఉన్న స్పెసిఫికేషన్ మొత్తం ఇందులోని మనకి ఉంటుంది సార్. సో ఇది మనకి సేఫ్టీ ఫీచర్ కింద కూడా తీసుకోవచ్చు. Next coming with steering tilt and telescopic, ఇటు మన హైట్కి తగ్గ స్పెసిఫికేషన్ కూడా స్టీరింగ్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు సార్.
ఓకే. ఈ సెగ్మెంట్ ఓన్లీ టాప్ ఎండ్లోనే ఇచ్చారా?
జీటా అంటే Zeta and Alpha both two వేరియంట్స్లో available ఉంది sir, tilt and telescopic.
Okay
Next coming with Alpha top end variant కాబట్టి లెదర్ ర్యాప్డ్ స్టీరింగ్ కవర్ ఇచ్చారండి.
ఓకే.
సో స్వెట్ అనేది మనకి చేతికి ఇబ్బంది ఉండకుండా డ్రైవింగ్ కంఫర్ట్ అనేది మనం ఇక్కడ నుంచి చేయొచ్చు. Next cruise control sir. So highway మీద మినిమం థర్డ్ గేర్ ఉండాలి, మినిమం థర్డ్ గేర్ ఉండాలి, మినిమం ఫార్టీ స్పీడ్ అబోవ్ ఉండాలి. మనం క్రూజ్ అప్లై చేసుకుంటే సో స్పీడ్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో ఆ ఆ స్పెసిఫికేషన్ కూడా మనకి ఈ వేరియంట్ నుంచి ఇచ్చారు సార్. నెక్స్ట్ అవును sir, turbo one litre turbo engine అండి, త్రీ సిలిండర్.
ఇది ఓన్లీ టాప్ ఎండ్ వేరియంట్లో, ఇది కూడా turbo.
సో ఈ కాంపాక్ట్ ఎస్యూవీలో మనకి బెటర్ మైలేజ్ ఈ సెగ్మెంట్ అని నేను చెప్తాను sir. Next coming with infotainment sir.
Okay.
ఇది వచ్చేసేటప్పటికి Android Android Auto wireless Android ఆటోతో వస్తుంది. సో మనకి వెహికల్ ఇన్ఫర్మేషన్ మొత్తం డిస్ప్లేలో మనం డిస్ప్లే చేయొచ్చు, బ్లూటూత్ ఆప్షన్. అండ్ ఈ వెహికల్కి సుజుకి కనెక్ట్ అని చెప్పేసి ఇన్బుల్ట్ డివైస్ ఒకటి ఉంది సార్. ఫార్టీ ప్లస్ ఫీచర్స్ ఉన్నాయండి టెలిమెటిక్ డివైస్. మన మొబైల్లోనే కార్ యొక్క ఫీచర్, అదే కార్ యొక్క స్పెసిఫి అదే మైలేజ్ ఎంత రేంజ్లో ఉంది, ఎన్ని కిలోమీటర్లు డ్రైవ్ చేసాం, వాటి ఒక సేఫ్టీ అలర్ట్స్, ఒక మన జియోగ్రాఫికల్ ఒక బౌండరీ సెట్ చేసుకుంటే అవుట్ వెళ్ళినా మనకి దాని ఇన్ఫర్మేషన్ అన్నీ త్రీ ఇయర్స్ సబ్స్క్రిప్షన్ ఫ్రీ తోటి సుజుకి కనెక్ట్ డివైస్ కూడా మనకి వెహికల్తో పాటు ఇన్బుల్ట్ ఇస్తున్నారు sir. Next wireless wireless charger.
iPhone, okay okay.
So Sify certified mobiles అన్నీ. సో వైర్లెస్ ఛార్జింగ్ కూడా అవుతుంది సార్ ఇక్కడ.
నా ఫోన్ ఒకసారి చెక్ చేయగలరా?
Yes sir. So అదిగోండి సార్ ఛార్జింగ్ అనేది.
ఓకే, చార్జ్ అవుతుంది.
సో సిఫై సర్టిఫైడ్ మొబైల్స్ అన్నీ మనకి ఈ జీటా అండ్ ఆల్ఫా టాప్ వెర్షన్లో మనకి వైర్లెస్ ఛార్జర్ కూడా ఇవ్వడం జరిగింది సార్.
ఇప్పుడు జీటా కూడా ఇందులో వచ్చి జీటా కూడా బటన్ స్టార్ట్ వస్తుందా?
ఎవరు పుష్ బటన్ స్టార్ట్ అవుతుంది సార్.
ప్లేయర్స్ ఇవి మారుతాయి కొంచెం, ఫీచర్స్ ఏమైనా తగ్గుతుందా?
ఎస్ సార్. అంటే మనకి ఇందాక టైట్ స్పాట్స్ గురించి మాట్లాడారు కదా సార్, అది మన పార్కింగ్ అట్లా ఇబ్బంది లేకుండా. So three sixty degree surround view camera.
సో ఇట్లా three sixty degree surround view camera వస్తుంది సార్.
ఓన్లీ రేర్ వస్తుంది.
రేర్ సార్.
కావాలంటే లెఫ్ట్ అండ్ రేర్ కూడా మనం
ఇది లెఫ్ట్ టైట్ స్పాట్స్ ఉన్నప్పుడు. సో బర్డ్ వ్యూ సార్.
అండరేజ్ చేసి
ఇది వచ్చేసేటప్పటికి మనకి ట్రాఫిక్లో కానీ లేదంటే పార్కింగ్ దాంట్లో కానీ మన వెహికల్కి చిన్న డిస్టర్బెన్స్ కూడా అవ్వకుండా మన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇందులో చూస్తే మన డ్రైవింగ్ అనేది సేఫ్ ఉంటుంది సార్.
డ్రైవ్ చేసి. ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి ఆటో డిమ్మింగ్ అండి. నైట్ టైం డ్రైవ్ చేసినప్పుడు ఇట్లా డిమ్ కొట్టినప్పుడు ఒక డాట్ కింద ఇందులోనే అయిపోతుంది సార్. ఇది ఆల్ఫా వేరియంట్లో మనకి ఇవ్వడం జరిగిందండి. Sir, coming to sitting comfort, so head rest వచ్చారు. సో హెడ్ రూమ్ కానీ లెగ్ రూమ్ కూడా మీకు సీటింగ్ కంఫర్ట్ ఉంటుంది సార్. సో కస్టమర్ కస్టమైజేషన్ గురించి రేర్ ఏసీ వెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. Next twelve volts direct volts charging sir, C type and A type both రెండు ట్వెల్వ్ వోల్ట్స్ ఛార్జింగ్ అండి. Direct C type, A A type twelve volts charging పెట్టుకోవచ్చు
ఇది బూట్ స్పేస్ ఎంత ఉంటుంది ఓవరాల్గా మనకి లగేజ్ స్పేస్ కానీ?
సార్. బూట్ స్పేస్ వచ్చేటప్పటికి త్రీ not eight dirhams వస్తుంది సార్ బూట్ స్పేస్.
ఓకే,
సో దీంట్లో మనకి పార్సల్ ట్రే కూడా ఇవ్వడం జరిగింది. సో సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ వచ్చింది సార్. హెడ్ లెస్ట్ సపరేట్ వచ్చి సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ అంటే మన ఇర్రెగ్యులర్ సైజ్ ఏమన్నా పర్చేజ్ చేసినప్పుడు సో బూట్ బూట్ స్పేస్ అనేది మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లాగే సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ ఉంది. So foldable sir, sixty percent మన కూర్చోవచ్చు.
foldable
ఇర్రెగ్యులర్ సైజ్ ఉన్నాయి ఏమన్నా ఇట్లా లగేజ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. సో కమింగ్ విత్ సీటింగ్ కంఫర్ట్ వస్తున్నారు కాబట్టి రేర్ కూర్చోండి ఒకసారి.
ఇది ఇంజిన్ సీసీ ఎంత అన్నారు ఇందాక?
Sir, one litre turbo engine అండి, టర్బో ఇంజిన్ వస్తుంది sir. One litre turbo three cylinder engine. So mileage వచ్చేసేటప్పటికి ట్వంటీ వన్ చేంజ్ వస్తుంది. Safety feature
safety safety rating కానీ సేఫ్టీ ఫీచర్స్ కానీ ఏమన్నా?
సార్, వెహికల్కి అయితే సేఫ్టీ ఫీచర్స్ వచ్చేసేటప్పటికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ప్రొవైడ్ చేస్తారండి. Alpha, Zeta both variant six air bags ఉంది
ఇందాక మీరు చెప్పినప్పుడు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అన్నారు కదా, ఈ కొన్ని డ్యామేజ్ కండిషన్స్ అయినప్పుడు ఓవరాల్గా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనేది ఒకసారి ఓపెన్ అవుతాయి లేకపోతే?
సార్. సేఫ్టీ ఫీచర్స్ వచ్చేసేటప్పటికి సుజుకి కాంప్రమైజ్ అవ్వదు సార్. సుజుకి టీఏసిటీ బాడీ ఉంది. సో క్రంపుల్ జోన్స్ ఉంటాయి సార్. క్రంపుల్ జోన్స్ అనేవి వాటి ఫస్ట్ ఇంపాక్ట్ని అది అబ్జర్వ్ చేసుకుని then air bags కూడా ఉన్నాయి కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినప్పుడు ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు సార్. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్తో మనకు సేఫ్టీ ఫీచర్ అనేది ఉంది. నెక్స్ట్ ఇంకా సేఫ్టీ ఫీచర్స్ అంటే ఆటో హెడ్ ల్యాంప్స్ ఆప్షన్ కూడా మనకి ఆల్ఫా వేరియంట్లో అవైలబుల్గా ఉంది సార్. ఆటో హెడ్ ల్యాంప్స్ అంటే గమ్మున ఏమన్నా టర్నింగ్ కానీ ఏమన్నా వస్తే హెడ్ ల్యాంప్స్ అనేది ఆటోమేటిక్గా స్విచ్ ఆన్ చేస్తుంది అన్నమాట.
ఒకవేళ ఇది బుక్ చేసుకుంటే ఎనీ ఆఫర్ ఏమైనా
సార్, ఇది బుకింగ్ వచ్చేసేటప్పుడు వెయిటింగ్ పీరియడ్ నడుస్తుంది సార్. వెయిటింగ్ పీరియడ్ వచ్చేసేటప్పుడు ఫోర్ టు సిక్స్ వీక్స్ అండి. సో బుక్ చేసుకున్న టైంలో మనం ఒకసారి ఆఫర్స్ గురించి కూడా మీకు అన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్. సో ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఫైనాన్స్
ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి సార్. మీకు మన ప్రొఫైల్ని బట్టి నేను బ్యాంక్ అనేది సజెస్ట్ చేస్తాను. సో దాని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇవన్నీ మనం కంపేర్ చేసి మూవ్ ఆన్ అవుతాం సార్. ఒక బుకింగ్ వచ్చేసేటప్పటికి లెవెన్ థౌసండ్ మనకి బుక్ చేస్తారు. సో సార్, ఇప్పుడు వెహికల్ గురించి ఫీచర్స్ అన్నీ మనం చూసాం కాబట్టి ఇప్పుడు కలర్ ఆప్షన్స్ చూద్దాం సార్. కలర్ ఆప్షన్స్ వచ్చేసేటప్పటికి company Nexa signature blue colour, offline red, grey, earthen blue, brown, splendid silver and white white colour. మొత్తం ఈ సిక్స్ ఆప్షన్స్లో మన వెహికల్ అయితే అవైలబుల్గా ఉందండి. Next wide range of accessories కూడా జెన్యున్ యాక్సెసరీస్ మనకి ఇక్కడ ఫిటెడ్ యాక్సెసరీస్ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. కస్టమైజ్ చేసుకోవచ్చు మనం.
Thank you sir, మా నెక్సా ఫ్యామిలీలో మీరు మా కస్టమర్ అయినందుకు. అలాగే మీ ఫ్యామిలీలో రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ కొలీగ్స్ కానీ ఎవరున్నా సరే భవిష్యత్తులో మా novelty Reddy and Reddy Nexa showroom మీరు రండి. ఖచ్చితంగా మీకు ఇలానే బెస్ట్ ఆఫరు, అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా బెస్ట్గా ఇచ్చి మీరు సాటిస్ఫైగా మేము పంపిస్తాం సార్.